అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. అదేంటంటే మన రైటర్ గారి రిలేటివ్స్ అంటే తనకి బాబాయ్ అవుతారు. ఆయన హాస్పిటలైజ్ అవడం వల్ల రైటర్ గారు హాస్పిటల్కి ఇంటికి తిరగవలసి రావడం వల్ల మనకి స్టోరీని కరెక్ట్ టైంలో అందించలేకపోతున్నారు. కాబట్టి స్టోరీ అనేది నేను కాస్త లేట్గా పెడుతున్నాను. నేను ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మనకి వీడియో స్టార్టింగ్లోనే చెప్తున్నాను. అయినా కూడా చాలామంది అది వినకుండా పూర్తిగా చదవకుండా మధ్యలో ఇలా కామెంట్స్ పెడుతున్నారు స్టోరీ పెట్టండి అని. దయచేసి అవతలి వాళ్ళ సిచ్యువేషన్ని కూడా అర్థం చేసుకోవాలి కదా. ప్లీజ్ వీలైనంత వరకు నేను స్టోరీ పెట్టడానికే ట్రై చేస్తాను. దయచేసి రైటర్ గారి సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోండి. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు సీజన్ 2 7వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. ఖుషికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా అలా రోటీలు మొత్తం తినిపించేశాడు యువన్. వీళ్ళకి కొంచెం దూరంగా నుంచొని అక్కడ జరిగే చూస్తున్న శౌర్య మెల్లిగా నేత్ర చెవి దగ్గరికి వెళ్ళి, బాబోయ్ వీడిలో ఇంత లవర్ బాయ్ దాగున్నాడని నాకు ఇప్పటివరకు తెలియదు, చూడు మాటల్లో పెట్టి మొత్తం ఎలా తినిపించేశాడో అన్నాడు. అవును, వీళ్ళిద్దరిని చూస్తుంటే నాకు కూడా తొందరగా పెళ్లి చేసుకొని ప్రెగ్నెంట్ అవ్వాలని ఉంది అంది నేత్ర సిగ్గుపడుతూ. ఆమె మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ, ఓయ్ నువ్వు బాగానే ఉన్నావా ఏంటి? ఎప్పుడు నేను పెళ్ళన్నా ఇప్పుడు కాదు మా చెల్లి లైఫ్ సెటిల్ అవ్వాలనే దానివి, ఇప్పుడేంటి సడన్గా పెళ్ళి ప్రెగ్నెన్సీ అంటూ అంత దూరం వెళ్ళిపోయావన్నాడు శౌర్య. అది విని ప్రేమగా కబుర్లు చెప్తూ తినిపిస్తున్న యువన్ని అతని మాటలు విని నవ్వుతూ కూర్చున్న ఖుషీని ప్రేమగా చూస్తూ, అదంతా అంతకుముందు తాడిచెట్టు, వీళ్ళిద్దరిని ఇలా చూస్తూ ఉంటేనే అర్థమైపోతోంది వీళ్ళ లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా ఉండబోతుందో అని నవ్వుతూ శౌర్య వైపు తిరిగి, ఇంకా నాకు నా చెల్లి లైఫ్ గురించి ఎలాంటి దిగులు లేదు, అందుకే మనం కూడా త్వరగా పెళ్లి చేసేసుకుందాం, నేను కూడా నీ ప్రేమలో తడిసి ముద్దవ్వాలని నాకు కూడా ఎంతో ఆశగా ఉంది, నేను అలా అనుకుంటున్నానంది నేత్ర. నేత్ర మాటలకి నవ్వుతూ, సరేలే అలానే పెళ్లి చేసుకుందాం, కానీ నాకు ఆకలేస్తుంది, ముందు డిన్నర్ చేద్దాం దా అంటూ ఆమెను చైర్లో కూర్చోబెట్టి ఇద్దరికి రోటీ కర్రీ సర్వ్ చేశాడు శౌర్య. ఖుషికి తినిపించి తను కూడా అదే ప్లేట్లో తినేసి శౌర్య వాళ్ళని కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోకుండా, పదజాన్ ఇప్పుడు నువ్వు కాసేపు వాకింగ్ చేయాలి, డాక్టర్ చెప్పారు కదా తిన్న తర్వాత కాసేపు వాక్ చేయమని అన్నాడు యువన్ని ఆమెను చేతిలోకి ఎత్తుకోబోతూ. అతని మాటలు విన్న శౌర్య, డాక్టర్ వాకింగ్ చేయమనేది తనని, నిన్ను కాదు, తనని కాలు కూడా కింద పెట్టనివ్వకుండా నువ్వు ఇలా ఎత్తుకొని తిరిగితే ఇంకేంటి ఉపయోగం అన్నాడు శౌర్య వెటకారంగా. ఆ మాటకి యువన్ శౌర్య వైపు చురుగ్గా చూస్తుంటే, బావగారు చెప్పింది కూడా నిజమే కదా సార్, మీరు ఇలా నన్ను చిన్నపిల్లలా ఎత్తుకొని తిరుగుతూ ఉంటే తిన్న ఫుడ్ నాకు ఎలా డైజెస్ట్ అవుతుంది చెప్పండి అని అంటూ మెల్లిగా టేబుల్ పట్టుకుని పైకి లేచి నిలబడి, నేను కాసేపు అలా లాన్లో వాకింగ్ చేసి వస్తాను, మీరు వెళ్ళి పడుకోండి అని అంది ఖుషి అడుగులు వేస్తూ. సరే అలానే వాక్ చేయి, బట్ నేను కూడా నీతో పాటుగానే ఉంటాను అని అంటూ ఆమె చేయి పట్టుకుని బయటికి అడుగులు వేశాడు యువన్. కాసేపటికి నేత్ర, శౌర్యలు కూడా తమ డిన్నర్ని కంప్లీట్ చేసుకుని వాళ్ళతో పాటు జాయిన్ అవ్వడంతో నలుగురు అలా కలిసి మాట్లాడుకుంటూ వాకింగ్ చేశారు. భారంగా అడుగులు వేస్తూ ఉన్న ఖుషీని చూసి, ఇంకా చాలు జాన్, ఒకేసారి ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వడం కూడా మంచిది కాదు, ఇక పద రెస్ట్ తీసుకుందు గాని అని ఆమెను చేతుల్లోకి తీసుకొని లోపలికి వెళ్తూ ఒక క్షణం ఆగి, శౌర్య నీతో కొంచెం మాట్లాడాలి, 10 మినిట్స్లో వస్తాను, టెర్రస్ మీద వెయిట్ చేయని చెప్పి ఖుషీని తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు యువన్. యువన్ అలా అన్నాడంటే ఏదో సీరియస్ మ్యాటరే అయి ఉంటుందని అనుకుంటూ నేత్ర వైపు తిరిగి, నేను టెర్రస్ మీదకి వెళ్తున్నాను, నువ్వు డోర్ లాక్ చేసుకుని వెళ్ళి పడుకో అని చెప్పి పైకి వెళ్ళిపోయాడు శౌర్య. వచ్చి 10 నిమిషాలు దాటినా ఏమీ మాట్లాడకుండా రేలింగ్కే ఆనుకొని ఆకాశంలో చూస్తూ సైలెంట్గా ఉన్న యువన్నే చూస్తూ, ఏంట్రా ఏదో మాట్లాడాలి రమ్మని చెప్పి తీరా వచ్చాక ఇలా సైలెంట్ అయిపోయావు అన్నాడు శౌర్య. అతని మాటలు విని ఒకసారి డీప్ బ్రీత్ తీసుకొని వదిలి శౌర్య వైపు చూసి, అమ్మ వాడి దగ్గరే ఉందిరా అన్నాడు యువన్. ఆ మాట వినగానే షాకింగ్గా యువన్ వైపే చూస్తూ, ఏంట్రా నువ్వు మాట్లాడేది? అమ్మ బ్రతికే ఉందా? నీకెలా తెలుసు అని అడిగాడు శౌర్య. అవునరా, అమ్మ బ్రతికే ఉంది, వాడి దగ్గరే ఉంది. తనే కాదు, అమ్మతో పాటు ఆ చక్రవర్తి కూడా వాడి దగ్గరే ఉన్నాడు అని అన్నాడు యువన్. అవునా అని ఆనందంగా యువన్ దగ్గరికి వెళ్ళి అతని చేతిని పట్టుకుంటూ, మరి ఇంకా ఇక్కడే ఉన్నావేంట్రా, పద వెళ్ళి అమ్మని తెచ్చేసుకుందాం అంటున్న అతని చేతుల మీద కన్నీటి బొట్లు జలజల రాలుతుంటే కంగారుగా యువన్ మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని, యువన్, యువన్ are you okay? ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మ బాగానే ఉంది కదా అని అడిగాడు శౌర్య. అప్పటిదాకా అతి కష్టం మీద దుఃఖాన్ని ఆపుకున్న యువన్ ఇంకా తనని తాను కంట్రోల్ చేసుకోలేక శౌర్యని పట్టుకుని గట్టిగా ఏడ్చేశాడు. ఇన్నేళ్ల తమ పరిచయంలో యువన్ని కోపంగా మాత్రమే చూశాడు శౌర్య. ఎప్పుడూ అతను ఎక్కువగా నవ్వడం కానీ కళ్ళల్లో కన్నీళ్ళు కానీ చూసిందే లేదు. అలాంటిది ఇప్పుడు తను ఇంతలా ఏడవడం చూసేసరికి కంగారుగా కాళ్ళు చేతులు ఆడట్లేదు శౌర్యకి. అతని వెన్ను మీద చెయ్యి వేసి నిమురుతూ, యువన్ ప్లీజ్ రా, కంట్రోల్ your self. అసలు ఏమైందిరా, ఏమైందిరా, ఎప్పుడూ లేనిది ఎందుకింత నువ్వు ఎమోషనల్ అయిపోతున్నావు చెప్పు అని అంటున్న శౌర్య మాటలకి యువన్ మెల్లిగా తన ఏడుపుని కంట్రోల్ చేసుకుని అతన్ని వదిలి దూరం జరుగుతూ, అమ్మ కోమాలో ఉందిరా, వాడి దగ్గరే ఉంది, నేను ఎంత పిలిచినా తను పలకలేదు, పక్కనే ఆ చక్రవర్తి కూడా ఉన్నాడు అని అన్నాడు యువన్. అతని మాటలు వింటూ యువన్ భుజంపై చెయ్యి వేసి, అసలు ఏం జరిగిందిరా, అమ్మ వాడి దగ్గరే ఉందని నీకెలా తెలిసింది, అమ్మని నువ్వెప్పుడు చూసావని అడిగాడు. అది విని వెనక్కి తిరిగి ఆకాశంలోకి చూస్తూ, నేను కాన్షియస్లోకి రాగానే ఎక్కడ ఉన్నాను, ఏంటో అసలు నాకేం జరిగిందో అని గుర్తు తెచ్చుకుంటుంటే లాస్ట్లో నా కళ్ళు మూసుకుపోయే ముందు బ్రేక్ అయిన కార్ గ్లాస్లో నుంచి అన్వేష్ నా కార్ వైపు రావడం చూశాను అంతే. ఆ తర్వాత ఏమైందో నాకు గుర్తులేదు. తర్వాత హాస్పిటల్ బెడ్ మీదనే మళ్ళీ అప్పుడే కళ్ళు తెరవడం. సో దాన్ని బట్టి చూస్తే నాకు యాక్సిడెంట్ చేసింది వాడే అని అర్థమైంది. మరి ఆ యాక్సిడెంట్ చేసింది నన్ను చంపడానికి అయినప్పుడు నేను వాడికి ఒంటరిగా దొరికాక కూడా చంపకుండా నన్ను సీక్రెట్గా ఇండియా తీసుకొచ్చి మరీ ఎందుకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడో అర్థం కాలేదు. కానీ నేను కాన్షియస్లోకి వచ్చానని వాడికి తెలిసేలోపే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అందరినీ కూడా దాటుకొని ఎవరికంటా పడకుండా నేను బయటికి వచ్చేశాను. కానీ 7 మంత్స్ సరిగా ఫుడ్ లేక ఫ్లూయిడ్స్ మీదే నేను ఉండడంతో ఎక్కువ దూరం నడవలేకపోయాను. హాస్పిటల్ నుంచి బయటికి రాగానే ఇంకా నడిచే ఓపిక లేక పార్కింగ్లో ఒక పక్క ఉన్న బెంచ్ మీద కూర్చున్న. అప్పుడే పార్కింగ్లో ఉన్న ఒక కార్ దగ్గర ఎవరో ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒరే అన్వేష్ సార్ కాల్ చేశారు. డాక్టర్ ఆ ఇద్దరికీ చేయాల్సిన ట్రీట్మెంట్ అవ్వగానే డాక్టర్ని మళ్ళీ ఇక్కడే హాస్పిటల్లో దించేసి డైరెక్ట్గా ఇంటికి రమ్మన్నారు. వేరే ఏదో సెటిల్మెంట్కి వెళ్ళాలంటని ఒకడంటే ఏంటోరా బాబు, వాళ్ళకి ఎప్పుడు నయమవుతుందో ఏంటో, కానీ మనకి మాత్రం ఈ డాక్టర్ల పికప్ డ్రాప్ ఈ ఇద్దరికి కాపలా కాసే డ్యూటీనే ఎక్కువైపోయింది. ఏమన్నా అంటే సార్ కోప్పడతారని తల కొట్టుకున్నాడు రెండోవాడు. అన్వేష్ పేరు వినగానే నాకెందుకో డౌట్ వచ్చింది. అందులోనూ ఎవరో ఇద్దరికి ట్రీట్మెంట్ చేయించడానికి రోజు డాక్టర్ని తీసుకెళ్ళడం ఏంటి అని ఆలోచిస్తుండగానే డాక్టర్ రావడంతో వాళ్ళు ముగ్గురు కారు ఎక్కారు. ఇంక నేను కూడా ఆలస్యం చేయకుండా వాళ్ళకి తెలియకుండా ఆ కార్ డిక్కీలోనే ఎక్కేశాను. కాసేపటికి కారు ఒక బిల్డింగ్ ముందు ఆగగానే ఆ ముగ్గురు కలిసి లోపలికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే నేను కూడా కారులో నుంచి బయటకు వచ్చి వాళ్ళకి కనబడకుండా బిల్డింగ్ వెనక్కి వెళ్ళి వాళ్ళు ఎక్కి ఫస్ట్ ఫ్లోర్లోకి దూకి ఆ ఫ్లోర్ అంతా అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ కోసమే వెతికాను. అలా వెతుకుతూ ఉన్న నాకు ఒక రూమ్లో వీళ్ళ ముగ్గురు నుంచొని కనిపించారు. వాళ్ళని చూసి నేను కూడా మెల్లిగా రూమ్ వైపు వెళ్ళి చూసేసరికి ఆ రూమ్ అంతా కూడా హాస్పిటల్ అట్మాస్ఫియర్తో ఉంది. అక్కడ 2 బెడ్స్ పైన ఎవరో పడుకొని ఉన్నారు. వాళ్ళు ఎవరో అని వీళ్ళు అడ్డుగా నిల్చోవడంతో వాళ్ళెవరో కూడా నాకు తెలియలేదు. ఆ డాక్టర్ వాళ్ళకి సెలైన్స్ పెట్టి ఏవో మెడిసిన్స్ వాటిలోకి ఇంజెక్ట్ చేశాడు. కాసేపటికి ముగ్గురు బయటకు వస్తుండడంతో నేను పక్కన ఉన్న రూమ్లోకి వెళ్ళి దాక్కుండిపోయాను. ఈ డాక్టర్ని హాస్పిటల్లో దింపేసి మళ్ళీ మనం ఇక్కడికి వచ్చేయాలి, వీళ్ళని ఒంటరిగా వదిలి తిరుగుతున్నామని సార్కి తెలిస్తే ప్రాణాలు తీసేస్తాడు, త్వరగా పద అంటూ డాక్టర్ని తీసుకొని మళ్ళీ వచ్చిన కార్లోనే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే లోపలికి వెళ్ళిన యువన్కి అక్కడ బెడ్ మీద అచేతనంగా పడి ఉన్న తన తల్లిని చూడగానే ఒక క్షణం ప్రపంచం అంతా స్తంభించినట్టుగా అనిపించింది. అతని కళ్ళల్లో నీళ్లు దారలై నేలకు చేరుతూ ఉంటే చాలాసేపు కదలకుండా తను చూస్తున్నది నిజమా కాదా అన్న సందిగ్ధంలో అటువైపే చూస్తుండిపోయాడు. కాసేపటికి తేరుకొని మెల్లిగా ఆవిడ బెడ్ దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకొని అమ్మ అమ్మ అని పిలుస్తూ ఇన్నేళ్ళుగా ఆవిడ లేదు అనుకుని మనసులో పడ్డ బాధనంతా కూడా పోయేలాగా ఏడుస్తూ ఉండిపోయాడు యువన్. అక్కడే మెల్లిగా తేరుకొని కళ్ళు తుడుచుకొని ఆవిడ చెంపలు తడుతూ, అమ్మా అమ్మా లే అమ్మా, నేను నీ యువిని వచ్చాను, ఒక్కసారి నన్ను చూడమ్మా, లేమ్మా అని అంటూ ఆవిడని లేపే ప్రయత్నం చేశాడు యువన్. ఎంతకీ కూడా ఆవిడ కదలకపోయేసరికి ఏం చెయ్యాలో అర్థం కాక అటూ ఇటూ చూస్తూ ఉన్న యువన్కి అప్పుడు కనిపించాడు పక్కన బెడ్ మీదే పడుకొని స్పృహ లేకుండా ఉన్న చక్రవర్తి. అతన్ని చూడగానే అతని తల్లికి చేసిన ద్రోహం కళ్ళ ముందు కదులుతూ ఉంటే కోపంతో యువన్ పిడికిలి బిగుసుకుంది. ఎంతో సంతోషంగా ఉన్న నా వాళ్ళ లైఫ్లో రెండో పెళ్లి వల్ల చక్రవర్తి సృష్టించిన సుడిగుండం తన తల్లిని తనకు దూరం చేస్తే, చిన్నప్పటి నుంచి ఆడవాళ్ళ వల్ల తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, ఒక రకంగా తను ఇలా మనసు లేని వాళ్ళ మారిపోవడానికి కారణం కూడా అతను చేసిన పని వల్లే అని చక్రవర్తి అంటే యువన్ మనసులో ద్వేషం ఏర్పడిపోయింది. దానివల్లే అతన్ని చూసినా ఏమాత్రం బాధ కలగకపోగా తన చేతులతో తనే కొట్టి చంపేయాలి అన్నంత కోపం వచ్చింది. కానీ ఇప్పుడు తనున్న సిచ్యువేషన్లో ఇక్కడ ఏ తేడా జరిగినా తనకి వీళ్ళు ఇక్కడ ఉన్నారనే విషయం తెలుసని అన్వేష్కి తెలిసిపోతుంది అన్న కారణంతో, అలానే ఇన్నేళ్ళు తన తల్లి బ్రతుకున్న విషయం కూడా తనకు తెలియనివ్వకుండా దాచిపెట్టిన అన్వేష్ స్వయంగా తన చేతులతో అతన్నే తన తల్లిని తనకి అప్పగించేలా చెయ్యాలని నిర్ణయానికి వచ్చి తల తిప్పి కన్నీళ్లతో తన తల్లిని చూస్తూ, అమ్మ నేను వచ్చేశాను, ఇంకా నీకు ఎలాంటి ఇబ్బంది కలిగించను, ఎక్కువ కాలం నిన్ను ఈ వెధవల మధ్యలో ఉండనివ్వను, వీలైనంత త్వరగా నిన్ను ఇక్కడి నుంచి నేను తీసుకెళ్ళిపోతానని చెప్పి ఆవిడ నుదుటన ముద్దు పెట్టుకొని కన్నీళ్లతో వదలలేక వదలలేక భారమైన హృదయంతో అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. జరిగిందంతా చెప్పగానే శౌర్య కూడా ఏడుస్తూ యువన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉండిపోయాడు. కాసేపటికి యువన్ని వదిలి అతని భుజాలు పట్టుకొని కళ్ళలోకే చూస్తూ, నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చేయి యువన్, ఏ ప్రాబ్లం మన పనికి అడ్డు రాకుండా నేను చూసుకుంటానన్నాడు. ఆల్రెడీ వాడు అంతు చూడ్డానికి ఒక ప్లాన్ రెడీ చేశాను. కేవలం జాన్కి డెలివరీ అయ్యి నా బేబీ జాన్ ఇద్దరు సేఫ్గా ఇంటికి రాగానే వీడికి ఆ నాయర్కి ఇద్దరికి ఒకేసారి చెక్ పెట్టేసి అమ్మని తీసుకొని తిరిగి యుఎస్ వెళ్ళిపోదాం అన్నాడు యువన్. హా సరేరా అలానే చేద్దాం అంటున్న శౌర్యం చూస్తూ, ఇంకో విషయం రేపు అని ఏదో చెప్పి అనుకుంటున్నాను, దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చూడు ఓకేనా అన్నాడు యువన్. అతను చెప్పింది వినగానే ఒక్కసారిగా పొట్ట పట్టుకొని నవ్వడం మొదలుపెట్టిన శౌర్య, రేయ్ ఏంట్రా నువ్వనేది, ఇప్పుడు అది ఈ సిచ్యువేషన్లోనా, ఎందుకురా నీకు సడన్గా అని ఇంకేదో అనబోతున్న అతని వైపు ఆపమన్నట్టుగా చేయి చూపించి, ఎందుకు ఏమిటి అని క్వశ్చన్ చేయడం మానేయ్, నేను చెప్పిన పని మాత్రం చెయ్యి, రేపు షార్ప్ 10 కల్లా మనం ఇంట్లో నుంచి షాప్ స్టార్ట్ అవ్వాలి, గుడ్ నైట్ అని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోయాడు యువన్. కథ ఇంకా ఉంది. అన్వేష్ దగ్గర తన తల్లి బ్రతికి ఉందన్న నిజం యువన్కి తెలిసింది. మరి అన్వేష్ నాయర్ల ఆట కట్టించి యువన్ ఎలా తన తల్లిని కాపాడుకోబోతున్నాడు, ఖుషిని కాపాడుకోబోతున్నాడు? మరి ఈ మధ్యలో శౌర్యకి చెప్పిన విషయం ఏంటి? శౌర్య ఎందుకు అంతలా నవ్వుతున్నాడు అంటే యువన్ ఏం చేయబోతున్నాడు? మీకేమైనా తెలుసా? తెలిస్తే తప్పకుండా గెస్ చేసి కమెంట్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.